హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మీ అందరికీ ఆల్రెడీ తెలిసిపోయింది కదా, గుమ్మడికాయతో స్వీట్ కర్రీ అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. పద్ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది గుమ్మడికాయతో స్వీట్ కర్రీ అనమాట ఇది. ఫస్ట్ గుమ్మడికాయని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా లావుగా ఉన్నా పర్వాలేదు. ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. గుమ్మడికాయల్లో చాలా పోషక విలువలు ఉంటాయండి. ఎవరైనా గుమ్మడికాయలు తినట్లేదు అంటే తినండి, ప్లీజ్ తినండి. చాలా పోషక విలువలు ఉంటాయి. స్కిన్ని బ్రైట్నింగ్గా చేస్తుంది కూడా. ఇలా సెవెంటీ ఫైవ్ ఉడికించుకోవాలి. కొన్ని పల్లీల్ని ఇలా వేయించి పొట్టు తీసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన గుమ్మడికాయలో ఆ పల్లీల పొడిని కొద్దిగా పచ్చి కొబ్బరి తురుముని వేసేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ బెల్లం కూడా వేసానండి నేను. బెల్లం వేసిన వీడియో ఇక్కడ స్లిప్ అయిపోయి ఉంటుంది, అందుకోసం అది ఇక్కడ కనిపించట్లేదు. బెల్లం కూడా వేసేసుకోవాలి. ఈజీగా విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. మూడు వేసుకొని పచ్చి పల్లీలు, పచ్చి కొబ్బరి తురుము, బెల్లం వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ వేయించుకుంటే అయిపోతుంది అనమాట. గుమ్మడికాయ స్వీట్ కర్రీ అయిపోతుంది. చపాతీతో సర్వ్ చేసుకొని తింటే చాలా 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 బాగుంటుంది. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఎవరు ఎవరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో, ఇంకా ఎవరు మా ఛానల్కి కొత్త మెంబర్ ఉన్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న మీ ఛానల్ని సపోర్ట్ చేసి ఆదరించండి. ఇలాంటి మంచి మంచి కర్ణాటక స్టైల్ స్పెషల్ వంటలతో మీ అందరినీ చూపిస్తూ ఉంటాను. మీరు కూడా చేసుకోండి, తినండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ప్లీజ్. మీ ఈ కర్ణాటక వంట మీకు నచ్చుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఎలా వచ్చింది అని ట్రై చేసి నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.